భారత్ మాతాకి జై. ధర్మో రక్షతి రక్షితః ట్రస్ట్ ద్వారా 64 విభాగాలను ఏర్పాటు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, ధర్మ సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరాయంగా ప్రజలకి అందుబాటులో హిందూ ధర్మం మీద ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా చేయగలిగినంత సేవల్ని అందిస్తూ మా అందరి యొక్క కళ సాకార రూపంలో ఈ రోజున ట్రస్ట్ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. జూన్ 7వ తారీఖున శుభముహూర్తంలో, శుభలగ్నంలో అనేక మంది హిందూ ధర్మ బంధువులు, ప్రముఖులు విచ్చేయగా ఉదయం 7:49 అత్యంత వైభవోపేతంగా ధర్మో రక్షతి రక్షితః ట్రస్ట్ బిల్డింగ్ ప్రారంభోత్సవం. దీని ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేకమైన సేవలను మరింతగా అందించే విధంగా ఒక కార్యాచరణ రూపకల్పన చేయడం జరుగుతుంది. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఈ అమరావతి రాజధాని చుట్టూ ఉన్న ఈ 5 జిల్లాలు విశేషంగా మన గుడి అమ్మఒడి అనే పేరుతో దేవస్థాన కేంద్రంగా ఈ 5 జిల్లాలో ఉన్న అన్ని దేవాలయాలను కూడా కలుపుకుంటూ ఏ హిందూ ధర్మం మీద ఎక్కడ ఏ విధంగా జరిగినా సరే అందరూ సమన్వయంతో సంఘటిత శక్తిగా ముందుకు సాగాలనే యొక్క సదుద్దేశంతో మన గుడి అమ్మఒడి అనే కార్యక్రమం జూన్ 7 నుంచి ప్రారంభిస్తున్నాం. తద్వారా ఒక చక్కటి పటుత్వంతో మనందరం కలిసి ముందుకు సాగుదామని, అలాగే ఎక్కడైతే ఆడపిల్లలకి రాష్ట్రంలో ఇబ్బందులు ఎదురైనప్పుడు న్యాయం కోసం, సహకారం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ధర్మో రక్ష ట్రస్ట్ అందుబాటులో ఉండే విధంగా మహిళా పరిరక్షణ విభాగం అని చెప్పేసి ఒక వ్యవస్థను కూడా రూపకల్పన చేస్తున్నాం. కావున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా హిందూ ధర్మదీక్ష సేవక్ అనే పేరుతో ఒక వ్యవస్థని మరియు మహిళా పరిరక్షణ విభాగ పేరుతో మరొక వ్యవస్థని, ఈ 5 జిల్లాల్లో మనగుడి అమ్మఒడి పేరుతో ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తూ 12 మంది ఎంప్లాయీస్ని ఏర్పాటు చేసుకుని నిరంతరాయంగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం, గో సంరక్షణ కోసం, మత మార్పిల్ని అడ్డుకోవడం కోసం, మన మీద జరుగుతున్న అనేక దాడులకి చట్ట ప్రకారం పరిష్కారం కోసం ఈ ధర్మో రక్షణ ట్రస్ట్ అనేక సేవలను అందిస్తుందని చెప్పేసి అందరినీ కూడా జూన్ 7వ తారీఖున శుభ ఆహ్వానం పలుకుతున్నాం. హిందూ ధర్మ బంధువులు, ధార్మిక ధర్మపరులు, సంఘ సంస్కర్తలకి అందరికీ ఇదే శుభ ఆహ్వానం. మీ శివస్వామీజీ. భారత్ మాతకి జై.